Tollywood hero Raj Tarun Lavanya వివాదం గురించి అందరికీ తెలిసిందే. కొన్ని రోజుల క్రితం ఈ ఇద్దరికి సంబంధించిన వ్యవహారం మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే తాజాగా ఈ కేసుకు సంబంధించి మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో పోలీసులు ఉప్పరపల్లి కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఆ ఛార్జ్ షీట్లో రాజ్ తరుణ్ను నిందితుడిగా చేర్చారు. దాంతో అతడికి ఈ కేసులో బిగ్ షాక్ తగిలినట్లయింది. ఇక పోలీసుల విచారణలో పలు సంచలన విషయాలు బయటపడ్డాయి. విచారణలో భాగంగా లావణ్య ఇంట్లో సాక్ష్యాలను పోలీసులు సేకరించారు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే పోలీసులు ఛార్జ్షీట్ లోపల పలు అంశాలను పేర్కొన్నారు. raj tarun లావణ్యతో 10 ఏళ్లుగా సహజీవనంలో ఉన్నట్లు విచారణలో తేలింది. ఆ 10 ఏళ్లు ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉన్నారని, లావణ్య చెబుతున్న దాంట్లో నిజాలు ఉన్నాయి అంటూ ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. ఆమె ఇంటి వద్ద సాక్ష్యాలు సేకరించిన తరువాతే రాజ్ తరుణ్ను ఈ కేసులో నిందితుడిగా చేర్చామంటూ పోలీసులు తెలిపారు. ఇక ఈ కేసులో raj tarun ముందస్తు బెయిల్ తీసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా లావణ్య వ్యవహారంలో రాజ్ తరుణ్ను నిందితుడిగా చేర్చడంతో అతడికి బిగ్ షాక్ తగిలింది. ఈ విషయంలో అతడు ఏ విధంగా ముందుకెళ్తాడో వేచి చూడాలి. ఇక raj tarun lavanya వివాదం విషయానికి వస్తే hero raj tarun తనను మోసం చేశాడని, తనకు అబార్షన్ కూడా చేయించాడు అంటూ లావణ్య ఆరోపిస్తోంది. అందుకు సంబంధించి పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. ఇక అప్పటి నుంచి మొదలైన ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. తరచూ ఈ కేసుకు సంబంధించి పలు సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వీరి వివాదంలోకి ఓ టాలీవుడ్ హీరోయిన్ కూడా చేరింది. ఆమెపై కూడా లావణ్య పలు ఆరోపణలు చేసింది. తనకు లావణ్య డ్రగ్స్ అలవాటు చేసిందని ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక ఆర్జే శేఖర్ బాషా అయితే లావణ్యపై పలు వ్యాఖ్యలు చేశాడు. మొత్తంగా raj tarun lavanya వివాదంలో అనేక కొత్త క్యారెక్టర్లు కూడా వచ్చాయి. అనేక కీలక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ఇటీవల కొంతకాలం ఈ ఇష్యూ సోషల్ మీడియాలో కనిపించలేదు. తాజాగా ఉప్పరపల్లి కోర్టులో ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఛార్జ్ షీట్ దాఖలు చేయడంతో raj tarun lavanya వివాదం మరోసారి తెరపైకి వచ్చింది.